ఏ నెలలోనైనా అమావాస్య మంగళవారం నాడు వస్తే దానిని భౌమవతి అమావాస్య అని పిలుస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది అత్యంత పవిత్రమైన ప్రాముఖ్యత కలిగిన రోజుగా పరిగణించబడుతుంది. ఈ సంవత్సరం భౌమవతి అమావాస్య మే 27వ తేదీ మంగళవారం నాడు వస్తోంది. అదే రోజున జ్యేష్ఠ అమావాస్య కూడా కావడంతో దీనికి మరింత ప్రాముఖ్యత ఉంది. భౌమవతి అమావాస్య రోజున హిందువులు పవిత్ర నదులలో స్నానం చేసి పేదలకు అన్నదానం చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజు చేసే దాన ధర్మాల వల్ల పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడమే కాకుండా వారి ఆశీస్సులు పొందడానికి సహాయపడతాయని విశ్వాసం. భౌమవతి అమావాస్య రోజున పితృదేవతలకు తర్పణాలు, దానాలు ఇవ్వడం ఆనవాయితీ. వాటితో పాటుగా మీ జన్మరాశి చక్రం ఆధారంగా కొన్ని ప్రత్యేక దానాలు చేయడం వల్ల అద్భుత ఫలితాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్రం స్పష్టం చేస్తోంది. ఇప్పుడు భౌమవతి అమావాస్య రోజున ఏ రాశి వారు ఎలాంటి దానాలు చేయాలి అనే వివరాలను పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. మొదటిగా మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజున మేషరాశి వారు తమ జాతకంలో కుజుణ్ణి ప్రసాదపరచుకోవడానికి, శుభ ఫలితాలను పొందడానికి కొన్ని ప్రత్యేకమైన వస్తువులను దానం చేయాలి. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలు, ముఖ్యంగా మందార పువ్వులు, ఎందుకంటే అవి కుజుడికి ప్రీతికరమైనవి. అలాగే దానిమ్మ, యాపిల్ లేదా కమలా పండ్లు వంటివి దానం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. కుజుడు ధైర్యానికి, బలానికి, పట్టుదలకు కారకుడు కాబట్టి ఆయనను ప్రసన్నం చేసుకోవడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఈ దాన ధర్మాలు చేయడం వల్ల మేషరాశి వారు అడ్డంకులను అధిగమించి లక్ష్యాలను చేరుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. ఇప్పుడు వృషభ రాశి వారు చేయాల్సిన దానం గురించి తెలుసుకుందాం. భౌమవతి అమావాస్య నాడు వృషభ రాశి వారు వెండి వస్తువులు, తెల్లటి పువ్వులు, తెల్లటి వస్త్రాలు, బియ్యం, చక్కెర వంటి వాటిని దానం చేయడం చాలా శుభప్రదం. ఈ దానాలు శుక్రగ్రహాన్ని ప్రసన్నం చేస్తాయి. ఈ దానాల వల్ల వృషభ రాశి వారి వైవాహిక జీవితం ఆనందమయం అవుతుంది. భార్యాభర్తల మధ్య సామరస్యత పెరుగుతుంది, ప్రేమ చిగురిస్తుంది. అంతేకాకుండా ఈ దానాలు ఆర్థిక శ్రేయస్సును, జీవితంలో సుఖ సంతోషాలను తీసుకువస్తాయి. తదుపరి మిథున రాశి గురించి తెలుసుకుందాం. భౌమవతి అమావాస్య పర్వదినాన మిథున రాశి వారు తమ జాతకంలో బుధుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పప్పు ధాన్యాలు, పచ్చటి పండ్లు, జామకాయలు, ద్రాక్ష వంటివి, అలాగే పచ్చటి వస్త్రాలు, ఆవులకు మేత, పచ్చటి కూరగాయలు అంటే గోంగూర, పాలకూర వంటివి దానం చేయాలని పండితులు సూచిస్తున్నారు. బుధుడు జ్ఞానం, విద్య, వ్యాపారం, కమ్యూనికేషన్, తెలివితేటలకు అధిపతి.
ఈ దానాలు చేయడం వల్ల మిథున రాశి వారు విద్యారంగంలో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. అలాగే వ్యాపారంలో అనుకూలమైన లాభాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడి అనుకూలత కోసం ప్రత్యేక దానాలు చేయాలి. ఈ రోజున కర్కాటక రాశి వారు ముఖ్యంగా బియ్యం, పాలు, పాయసం, చక్కెర, తెల్లటి వస్త్రాలు వంటి వాటిని దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల మానసిక ప్రశాంతత చేకూరుతుంది. చంద్రుడి అనుగ్రహం కర్కాటక రాశి వారికి మానసిక స్థిరత్వాన్ని, ప్రశాంతతను అందిస్తుంది. అంతేకాకుండా ఈ దానాల వల్ల కుటుంబంలో శ్రేయస్సు, సుఖ సంతోషాలు పెరుగుతాయి. తర్వాత రాశి అయిన సింహరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. ఈ రోజున సింహరాశి వారు ముఖ్యంగా గోధుమలు, పొద్దుతిరుగుడు పువ్వులు, ఎరుపు రంగు వస్త్రాలు, బెల్లం మొదలైన వాటిని దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల సూర్యుడి దోషాలు తొలగిపోయి జీవితంలో సానుకూల ప్రభావాలు కలుగుతాయి. ఈ దానాల వల్ల సింహరాశి వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో వారి గౌరవం, ప్రతిష్ట వృద్ధి చెందుతాయి. అంతేకాకుండా వారు చేపట్టిన పనుల్లో విజయానికి మార్గం సుగమం అవుతుంది. కన్యా రాశి గురించి తెలుసుకుందాం. ఈ అమావాస్య పవిత్ర దినాన కన్యారాశి వారు తమ జాతకంలో బుధుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని ప్రత్యేక దానాలు చేయాలి. ఈ రోజున కన్యారాశికి చెందిన వ్యక్తులు ముఖ్యంగా ఆవులకు మేత, పప్పు ధాన్యాలు, పచ్చి పండ్లు, పచ్చటి వస్త్రాలు, కంచు పాత్రలు లేదా కంచుతో చేసిన వస్తువులను దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల బుధగ్రహ దోషాలు తొలగిపోయి జీవితంలో సానుకూల ప్రభావాలు కలుగుతాయి. బుధుడు వాక్కు, విద్య, వ్యాపారం, తెలివితేటలు, కమ్యూనికేషన్కు అధిపతి. కాబట్టి ఈ దానాల వల్ల కన్యారాశి వారి వాక్కు మధురంగా మారుతుంది. ఇతరులతో సంభాషణలు మెరుగుపడతాయి. ముఖ్యంగా వ్యాపారంలో లాభాలు వృద్ధి చెందుతాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా స్థిరత్వం చేకూరుతుంది. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడి అనుకూలత కోసం ప్రత్యేక దానాలు చేయాలి. ఈ రోజున తులారాశి వారు ముఖ్యంగా తెల్లటి వస్త్రాలు, బియ్యం, చక్కెర, సౌందర్య సాధనాలు అంటే సుగంధ ద్రవ్యాలు, మేకప్ వస్తువులు మొదలైన వాటిని దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల శుక్రుని శుభ ప్రభావం పెరుగుతుంది. తద్వారా జీవితంలో ఆనందం, సౌకర్యాలు వృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ దానాల వల్ల తులారాశి వారి సంబంధాలు మధురంగా మారుతాయి. ప్రేమ, స్నేహం, కుటుంబ బంధాలు బలపడతాయి. ముఖ్యంగా ధన కొరత తొలగిపోతుంది. ఆర్థికంగా స్థిరత్వం చేకూరుతుంది. ఇప్పుడు వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి కుజుడు పాలక గ్రహం. ఈ రోజున ఈ రాశి వారు ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పండ్లు, ఎర్రటి పువ్వులు, ముఖ్యంగా మందార పువ్వులు దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాల శుభ ప్రభావం కారణంగా మీ జీవితంలోకి ప్రతికూల శక్తులు ప్రవేశించవు. మీ ధైర్యం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం వృద్ధి చెందుతుంది. కష్ట సమయాలను ఎదుర్కొనే శక్తి లభిస్తుంది.
తదుపరి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రోజున ధనుస్సు రాశి వారు ముఖ్యంగా పసుపు వస్త్రాలను దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల జాతకంలో ఏదైనా గురుదోషం ఉన్నట్లయితే అది తొలగిపోయి జీవితంలో సానుకూల ప్రభావాలు కలుగుతాయి. ఈ దానాల వల్ల ధనుస్సు రాశి వారి విద్యారంగంలో పురోగతి లభిస్తుంది, జ్ఞానం పెరుగుతుంది. అంతేకాకుండా శ్రేయస్సు వృద్ధి చెందుతుంది, ఆర్థికంగా స్థిరత్వం చేకూరుతుంది. ఇప్పుడు మకర రాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధిపతి శనిదేవుడు. ఈ రోజున మకర రాశి వారు ముఖ్యంగా నల్ల నువ్వులు, మినప్పప్పు, ఇనుము, ఉక్కు పాత్రలు మొదలైన వాటిని దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభించి మకర రాశి వారికి అనేక ప్రయోజనాలు కలుగుతాయి. ఈ దానాల వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, శారీరక మానసిక దృఢత్వం చేకూరుతుంది. అంతేకాకుండా మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వృత్తిపరంగా పురోగతి లభిస్తుంది. తదుపరి కుంభరాశి గురించి తెలుసుకుందాం. ఈ రోజున కుంభరాశి వారు ముఖ్యంగా శనగలు, నువ్వుల నూనె, నల్లరంగు దుస్తులు, కంబళ్ళు దానం చేయడం శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల శనిదేవుడి ఆశీస్సులు లభిస్తాయి. తద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. ఈ దానాల వల్ల శని దోషాలు ఉన్నట్లయితే అవి తొలగిపోయి శుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా మీరు చేపట్టిన ప్రతి పని విజయవంతమవుతుంది. ఆటంకాలు తొలగిపోయి లక్ష్యాలు నెరవేరుతాయి. మీనరాశి గురించి తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రోజున మీనరాశి వారు ముఖ్యంగా పసుపు రంగు వస్త్రాలు, పసుపు పువ్వులు, నెయ్యి, కుంకుమ, పసుపు వంటి వాటిని దానం చేయడం అత్యంత శ్రేయస్కరం. ఈ దానాలు చేయడం వల్ల జాతకంలో ఏదైనా గురుదోషం ఉన్నట్లయితే అది తొలగిపోయి జీవితంలో సానుకూల ప్రభావాలు కలుగుతాయి. ఈ దానాల వల్ల మీనరాశి వారి జ్ఞానం పెరుగుతుంది, ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. అంతేకాకుండా ఆర్థికంగా శ్రేయస్సు వృద్ధి చెందుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. మీ రాశి చక్రం ప్రకారం భౌమవతి అమావాస్య నాడు దాన ధర్మాలు చేయడం వల్ల మీ జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ఈ దానాల వల్ల గ్రహాలు అనుకూలించి మీకు శుభ ఫలితాలు, విజయం, శ్రేయస్సు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జన సుఖినో భవంతు.